నెల్లూరు పార్లమెంట్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ బీద రవిచంద్ర గురువారం బాధ్యతలు చేపట్టారు. ముందుగా తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో ఆ పార్టీ ఇప్పటివరకు అధ్యక్షుడిగా కొనసాగిన వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ నుండి బీద రవిచంద్ర బాధ్యతలు స్వీకరించారు. అనంతరం వారిని ప్రముఖులు ఘనంగా సత్కరించారు. కార్యక్రమానికి హాజరైన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వారిని ఇద్దరిని సత్కరించారు.
మళ్ళీ ఏదో ఉంది, మళ్ళీ దాంట్లో ఆపద.
పెట్టు, పెట్టు, పెట్టు.
అందరికీ నమస్కారం. ముందుగా నెల్లూరు జిల్లా ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, ప్రత్యేకంగా మా జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మరి మా జిల్లా మంత్రివర్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు అందరికీ 5 సంవత్సరాలు ఈ తెలుగుదేశం పార్టీకి జిల్లా అధ్యక్షుడుగా నన్ను నియమించడం, మరి వాళ్ళందరి యొక్క సహకారంతో నెల్లూరు జిల్లాని క్లిష్ట పరిస్థితుల్లో అనేక పోరాటాలు, ప్రతి ఒక్కరూ ఈ యొక్క తెలుగుదేశం పార్టీని మళ్ళా ప్రభుత్వంలో తెచ్చుకోవడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా అనేక గుర్తులు రైతుల కోసం పోరాడారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో పంచెలు కట్టుకొని థర్మల్ పవర్ స్టేషన్ కోసం పోరాడారు.
అనేక సంఘ విద్రోహ శక్తుల కోసం ఈ సమాజంలో వీల్లేదు జగన్మోహన్ రెడ్డి గారి పాలన అని చెప్పి అడుగడుగున వాళ్ళు చేసే అన్యాయాలపైన, ద్రోహాలపైన పోరాడాం.
నా లోగో యాక్టివ్ ఆర్టీవీకి మధ్యలో వచ్చేసేసింది.
ప్రత్యేకంగా తెలుగు మహిళలు, మా ఆడపడుచులు రోడ్ల పైన పడి అనేక కేసులు, అనేక దాడులు.
ఎండిఎన్ అంటున్నారు. ఎండిఎన్ ఇది కాదు, ఇది కాదు, ఎంపీ పక్కన.
ఈ జిల్లా 10కి 10 మేము ఓడిపోయినాం. అయితే ఆ స్థితి నుంచి 10కి 10 గెలిచే స్థితికి మొత్తం మా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పోరాడి మళ్ళా తెలుగుదేశం పార్టీని చరిత్రలో ఎప్పుడు లేనట్టుగా మళ్ళా మేము 10కి 10 ఈ ఉమ్మడి జిల్లాని తెచ్చుకోవడం జరిగింది. మరి ఈరోజు నా మిత్రుడు బీదా రవిచంద్ర గారిని మళ్ళా జిల్లా అధ్యక్షుడుగా నియమించడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఆయనకుండే అపార అనుభవం, ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఆయనకి తెలవడం, ఈ యొక్క విలేజెస్ గురించి ఇవన్నీ అనుభవం ఆయనకి క్షుణ్ణంగా ఉంది. కాబట్టి వాస్తవానికి రాష్ట్రాన్ని కూడా ఆయన అధ్యక్షుడుగా అవుతాడనే యొక్క పరిస్థితిలో ఉన్నాం. అయినా ఈ జిల్లా ఆయనకి పెద్ద సమస్య కాదు. గతంలో కానీ ఈ జిల్లాకి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఇంకా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్ళి, ప్రతిపక్షంలో ఉంటే అదొక ఛాలెంజ్. మనమే గవర్నమెంట్లో ఉన్నప్పుడు మళ్ళా ఆ గవర్నమెంట్ని తేవడం అంటే it's not easy. దానికోసం నాకు పూర్తి నమ్మకం ఉంది. రవిచంద్ర గారికి మా అందరి పూర్తి సహకారం ఉంటుంది. రవిచంద్ర గారు ఈ జిల్లా అధ్యక్షతనే కాకుండా ఇంకా మంచి, ఇంకా మంచి పదవులు, ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. నూతనంగా పార్టీ నియమించిన కమిటీలలో నెల్లూరు పార్టీ బాధ్యతలు చేపట్టాలని చెప్పి ప్రియతమ నాయకులు, గౌరవనీయులు పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు తిరిగి మళ్ళీ నెల్లూరు పార్టీ బాధ్యతలు స్వీకరిస్తున్నాం.
మిత్రుడు అబ్దుల్ అజీజ్ గారు 5 సంవత్సరాల క్రితం నా నుంచి ఆయనకు బాధ్యతలు క్లిష్ట సమయంలో వారిని అధ్యక్షుడిగా ఆనాడు ఎంపిక చేసుకోవడం జరిగింది. ప్రతిపక్షంలో తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఈ 5 సంవత్సరాలు ఎంతో సమర్థవంతంగా పార్టీ అధ్యక్షుడిగా అజీజ్ గారు, ప్రధాన కార్యదర్శిగా చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు, వారిద్దరూ ప్రతిపక్షంలో మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులందరూ ఆనాడు మాకు అండగా నిలిచారు. మీడియాపై దాడులు, అధికారులకు అర్జీ ఇచ్చేదానికి కూడా లేని పరిస్థితి, కలిసే పరిస్థితి ఏమో కానీ అధికారుల్ని సమస్యపై అర్జీలు ఇచ్చేదానికి కూడా దిక్కులేనటువంటి పరిస్థితుల్లో పార్టీ నిర్వహించారు. ఈ జిల్లాలో ప్రతిపక్షంలో రైతు పోరుబాటైనా, మహిళా కార్యక్రమం అయినా, బీసీల కార్యక్రమం అయినా, మత్స్యకారుల కార్యక్రమం అయినా, రాష్ట్రం దేశం సంచలనం సృష్టించిన ఉదయగిరి నారాయణ హత్య ఉదంతం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అబ్దుల్ అజీజ్ గారు, జిల్లా పార్టీ నాయకులంతా ఏకమై ఎస్సీ కమిషన్, ఈనాటి హోంమంత్రి అనిత గారు, రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షుడు, శాసనసభ్యుడిగా, టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నటువంటి ఎంఎస్ రాజు గారు ఈ జిల్లాలో ఆ ఉద్యమానికి అండగా ఏ విధంగా పనిచేశారు, ఆ ప్రభుత్వం మెడలు వంచి వారికి న్యాయం చేశాను. మరొక వైపున కావల్లో కరుణాకర్, సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలంలో మైనారిటీలు ఏ విధంగా వేధించారు, ఎటు చూసినా మర్రిపాడు ఉదంతం, అనేక కార్యక్రమాలకి ఇన్ఛార్జీలు, పార్టీ పెద్దలు అందరూ కలిసి సమర్థవంతంగా గత ప్రభుత్వాన్ని ఎదుర్కొన్నారు. ఈరోజు అబ్దుల్ అజీజ్ గారు వక్ఫ్ బోర్డు చైర్మన్గా రాష్ట్ర వ్యాప్తంగా వారి సేవలు పార్టీకి కూడా మైనారిటీలు అన్నిండి లేక ఇతర పార్టీ కార్యక్రమాల్లో అజీజ్ గారి సేవలు వినియోగించుకోవాలని, ఎందుకంటే అజీజ్ గారు మంచి స్పీకర్, ఎవరికి లేని ఆర్ట్ ఉంది అజీజ్ గారికి. భగవద్గీత, ఖురాన్, బైబిల్ మూడిటి గురించి క్షుణ్ణంగా చెప్పగలరు. స్పాంటేనియస్గా ఒక సమస్యపై ఎప్పటికప్పుడు స్పందించగలరు. అందుకే పార్టీ కూడా వారి సేవలను రాష్ట్ర వ్యాప్తంగా వినియోగించుకోవాలని, స్థానికంగా ఈ 5 సంవత్సరాలు రాయలసీమ కోఆర్డినేటర్గా పార్టీలో పార్టీ కార్యక్రమాలకి సమన్వయం చేస్తూ వెళ్ళాం. తిరిగి మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత ఈరోజు పార్టీ బాధ్యతలు అధినేతల నిర్ణయం మేరకు ఈరోజు స్వీకరిస్తున్నాం. గతంలో నలుగురు అధ్యక్షులతో కలిసి పనిచేసే ప్రధాన కార్యదర్శిగా 12 సంవత్సరాలు వేనాటి మున్రెడ్డి గారు, కంభం విజయరామరెడ్డి గారు, ఎలసిరి శ్రీనివాసులరెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సుదీర్ఘకాలం ఈ జిల్లా నాయకత్వంతో ప్రధాన కార్యదర్శిగా, తిరిగి మళ్ళీ చంద్రమోహన్ రెడ్డి గారు పోలిట్ బ్యూరోగా సభ్యుడిగా వెళ్తే జిల్లా పార్టీ బాధ్యతలు అప్పుడు ప్రతిపక్షంలో తీసుకున్న 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో, 10 సంవత్సరాల అధికారంలో ప్రధాన కార్యదర్శి, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించాను. ఈనాడు తిరిగి మళ్ళీ ఏ ఆలోచనతో ఈ బాధ్యతలు పార్టీ అప్పచెప్పిందో తప్పకుండా అందరి నాయకులు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రులు పెద్దలు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు, శాసనసభ్యులు, అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి సీనియర్లు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరినీ కూడా కలుపుకొని పార్టీ పటిష్టతకు అందరం కలిసి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. దాని మీద అందరితో కూడా సంప్రదిస్తుంది. మేమందరం కూడా ఈ ప్రజల మనోభావాలు.
సోదరుడు బీద రవిచంద్ర గారు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నారు. ఇప్పటి వరకు 5 సంవత్సరాలు అబ్దుల్ అజీజ్ గారు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా సక్సెస్ఫుల్గా అందరినీ కలుపుకొని పోవడం జరిగింది. రవిచంద్ర నాకు బాగా గుర్తుంది. I think 93-94 కుర్రోడు, మండల పార్టీ కార్యదర్శి అల్లూరు మండలం, తర్వాత జిల్లా పార్టీ కార్యదర్శి, తర్వాత రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి, తర్వాత రాష్ట్ర యువత అధ్యక్షుడు, మళ్ళీ 2012లో జిల్లా అధ్యక్షుడు. 4 నుంచి 12 దాకా నేను ఉన్నాను. అంతకుముందు 91, 94 నేను ఉన్నాను. 2012లో మళ్ళీ జిల్లా అధ్యక్షుడు, ఆల్మోస్ట్ 8 ఇయర్స్ జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు. I think 12లో అధ్యక్షుడు ఆయన. ఈరోజు ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి. లోకేష్ బాబు ఈయన నలుగురే ఉన్నారు. దాంట్లో రవిచంద్ర ఒకరు. తర్వాత జోనల్ కోఆర్డినేటర్ రాయలసీమ జిల్లాలో జిల్లా పార్టీ అధ్యక్షుడు, అన్ని బాధ్యతలు రవిచంద్ర మీద పెట్టడం జరిగింది. సో హార్డ్ వర్కరు, డెడికేటెడ్. వాళ్ళ కుటుంబం బిఎంఆర్ కానీ రవిచంద్ర కానీ వీళ్ళు పార్టీ కోసం టోటల్గా ఈ దశాబ్దాల పాటు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు. ఏదేమైనా అధికారంకి వచ్చామనే, మేము గెలిచేసాం అధికారంకి వచ్చామని కాకుండా పార్టీని సేమ్ టైం ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు వాళ్ళ రోల్ వాళ్ళు ప్లే చేసిన పార్టీ స్ట్రెంగ్తనింగ్, క్యాడర్ వాళ్ళ భవిష్యత్తు గురించి చూడటం, దాంతో సమానంగా ఇది కూడా ముఖ్యమని అనేది రవిచంద్రకి అన్ని సమస్యలు తెలుసు జిల్లా గురించి కాబట్టి అందరూ సహాయ సహకారాలు అందిస్తాం. డెఫినెట్గా పార్టీ మళ్ళీ 2024 పరిస్థితి 2029లో కూడా అదే పొజిషన్ రావాలని చెప్పేసి కోరుకుంటూ, అట్లే చేజర్ల వెంకటేశ్వర రెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఆయన ఎప్పుడూ పార్టీ ఆఫీస్లో వారానికి 4-5 రోజులు ఇక్కడే ఉంటూ పార్టీ కార్యాలయాన్ని కనిపెట్టుకొని సేవలు అందించాడు వెంకటేశ్వర రెడ్డి. సీనియర్ మోస్ట్ ఆయన కూడా పార్టీ, ఆయన పుట్టినప్పటి నుంచి, అంటే ఆయన ఊహ తెలిసినప్పటి నుంచి ఆయన పార్టీలో ఉన్నాడు. మేమందరం ఉన్నాం, 40 ఏళ్ల నుంచి పార్టీలో ఉన్నాం, రమేష్ రెడ్డి మేము అందరం. సో ఏదేమైనా పార్టీ స్ట్రెంగ్తనింగ్ విషయంలో రవిచంద్ర గారు, వెంకటేశ్వర రెడ్డి గారు కీలక పాత్ర పోషిస్తారని, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని, భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను. లాస్ట్ 5 ఇయర్స్లో ఈ జిల్లాలో పార్టీ ఆధ్వర్యంలో, అంటే సారా ఉద్యమం కాడి నుంచి ఎప్పుడూ ఉద్యమాలు చేసిన జిల్లా ఇది. ఒక పక్కన సారా ఉద్యమం, ఒక పక్కన యాంటీ పొల్యూషన్ 32,000 మెగావాట్లు ఆయన థర్మల్ స్టేషన్స్ ఇస్తే వాటి మీద పోరాటం, ఎప్పుడూ రాజీ లేదు. లాస్ట్ 5 ఇయర్స్ ఒక దుర్మార్గమైన ప్రభుత్వం మీద అజీజ్ భాయ్ అధ్యక్షుడు ఉన్నాడు. ఎక్కడ రాజీ పడకుండా పోరాడాం. దాని ఫలితాలు కూడా మనం చూసాం. కేడర్కి అండగా నిలబడ్డాం. ఒక్క ఉద్యమం కాదు, బహుశా రాష్ట్రంలో మరే జిల్లాలో జరిగిన ఉద్యమాలు నెల్లూరు జిల్లాలో జరిగినాయి. వాటి ఫలితాలు ఈరోజు మనకు వచ్చాయి.